ఒక చిన్న పొరపాటు వల్ల మొత్తం వరండాలో మొత్తం నీళ్ళు నిలబడినాయి. మొత్తం పొద్దున్నే వచ్చి చూసి నీళ్లు పోస్తే ఆడ నీళ్ళు ఆడే నిలబడుతున్నాయి, పైప్ దగ్గరికి నీళ్ళే పోవడం లేదు. ఎందుకబ్బా అని చూస్తే మొత్తం పైప్ దగ్గరికి నీళ్లు వాటం పెట్టుకోకుండా మనల్ని సపరేట్గా వాకిలి దగ్గరికి పెట్టినారు. ఆ వాకిలి దగ్గర పెట్టడం వల్ల నీళ్ళు అనేది పైప్ దగ్గరికి డైరెక్ట్ వెళ్ళిపోవడం లేదు. ముఖ్యంగా వరండాలో వేసేటప్పుడు మాత్రం tiles రెండో ఫ్లోర్ చాలా జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి. లేదంటే మాత్రం ఈ విధంగా రెండోసారి వర్క్ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. రెండోసారి వర్క్ చేసుకోకూడదు అనుకుంటే మాత్రం మీరు ఫస్టే మీరు tiles వేసేటప్పుడే బోకులు ఎట్లా వేస్తున్నాం లేదో చూసుకోవాలి. ఆ బోకుల ప్రకారంగానే నీళ్ళు అనేది దాంట్లోకి వెళ్ళిపోతాయి. తప్పకుండా మీరు చూసుకోండి, లేదంటే ఈ విధంగా పలగొట్టుకొని వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ చూడండి, మీరు ఇప్పుడు మేము వేసినది కూడా మొత్తం మళ్ళీ పగలగొట్టి ఒక పదహైదు tiles మొత్తం వేసినా నేను. ఇక్కడ కనిపిస్తున్నటువన్నీ పగలగొట్టి నేను మళ్ళీ tiles అనేది వేసినాను. వేయడం వలన ఒక్క చుక్క నీళ్ళు నిలబడుకోకుండా డైరెక్ట్ వచ్చి నువ్వు వచ్చినట్లల్లా ఇప్పుడు మాత్రం ఎక్కడే కానీ ఒక చుక్క నీళ్ళు ఏడే కానీ నిలబడవు. చూద్దామన్నా ఒక చుక్క నీళ్ళు నిలబడవు. ఇప్పుడు నీళ్ళు పోసి చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ నీళ్ళు అయితే లేవు, అయిపోయినాయి. మొత్తం ఏడే కానీ ఒక చుక్క నీళ్ళు నిలబడవు. ఇక్కడ మొత్తం కోసినాను కదా tiles, దీన్ని బట్టే మీకు అర్థమైపోయి ఉంటుంది ఓను ఒక చుక్క కూడా నీళ్ళు నిలబడవు అని. అసలు మళ్ళీ ఓనర్ మెచ్చుకున్నాడు, అంటే అది మా పిల్లలు చేసినారు, ఇప్పుడు మళ్ళీ ఇది నన్ను అంతా రిపేర్ అంతా మళ్ళీ నేను చేసిన. సో దీనివల్ల ఒకరోజు కూలి నష్టం. సో thank you. మరొక మంచి వీడియోతో.